చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు, శుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతి ప్రార్ధన - ప్రాముఖ్యత. గత లైవ్లో మనం దైవభక్తి లాభమైందా, భక్తి జీవితం అనేది ఎంత లాభమో ఆ భక్తి జీవితంలో ప్రార్థన అనేది కూడా అంతే ప్రాముఖ్యం. భక్తి అనేది ఈ లోక సంబంధమని కాదని, అది పరలోక సంబంధమని లేచిన దగ్గర నుండి క్రైస్తవులుగా లేచిన దగ్గర నుండి పడుకున్న వరకు అనేక విధాలుగా లేస్తుండగా ప్రార్థన, భోజనం దగ్గర ప్రార్థన, బయటకు వెళ్ళి ప్రార్థన అని ప్రార్థనతోనే ప్రతి ప్రార్థన ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఆ ప్రార్థన యొక్క ప్రాముఖ్యత అంటే మన భక్తి జీవితంలో ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైందో కొన్ని విషయాలు మనం బైబిల్ ఉన్న విషయాలు మనం ఆలోచిస్తే ఆకాశం భూమి గతించినా కానీ ఏమాత్రం గతించిన యొక్క వాక్యంలో రాయబడ్డ సంగతులు మనం ఆలోచిస్తే ప్రార్థన అనేది చాలామంది టేక్ it ఈజీగా చాలా సులువుగా అనేది మనం తీసుకున్నాం. కాబట్టి మన భక్తి జీవితంలో అతి ప్రాముఖ్యమైనది ప్రార్థనతో ప్రారంభమవుతుంది. కాబట్టి లేచిన దగ్గర నుండి పడుకునే వరకు, లేచినప్పుడు ప్రార్థన, పడుకున్నప్పుడు ప్రార్థన, అన్నం తిన్నప్పుడు ప్రార్థన, ఊరికి వెళ్ళినప్పుడు ప్రార్థన, ఆరాధనలో ప్రార్థనలు, బల్ల ప్రార్థనలు, ఇలా పలు విధాలైన ప్రార్థనలు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రార్థన చేయడం వల్ల కలిగే ప్రయోజనం కన్నా ముందుగా ప్రార్థన అంటే ప్రభు పక్షాన దేవుణ్ణి అడగడం అని. అయితే ఎలాగ అడగాలి అంటే తండ్రి అయిన దేవుడికే ప్రార్థన చేయాలని బైబిల్లో రాయబడిన కొన్ని సంగతులు మనం ఆలోచిస్తే ఈరోజు తండ్రికి ప్రార్థన చేయాలి. ఎవరి ద్వారా చేయాలంటే యేసుక్రీస్తు ద్వారా చేయాలి. కాబట్టి బైబిల్లో పౌలు కొలసీయులకు రాస్తూ ఒక అద్భుతమైన మాట బైబిల్లో రాయబడ్డ మాట ఈ సందర్భంగా చూద్దాం మనం. తర్వాత కొలసీ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం ఆలోచిస్తే అపోస్తుడైన పౌలు కొలసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక మాట మనకు చూస్తే, మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, సమస్తము ఆయన పేరట చేయడం అన్నాడు. అంటే మాట్లాడే మాటలు కానీ చేసే పనులు కానీ మీరేం చేసినను, మరి క్రియ చేత కానీ మాట చేత కానీ మీరేం చేసినను ప్రభు అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు సమస్తము ఆయన పేరట అన్నాడు. అంటే యేసుక్రీస్తు పేరట తండ్రికి ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు పేరట యేసు కాని కాదని తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు కూడా శిష్యులు నేర్పిన ప్రార్థన మనం ఆలోచిస్తే పరలోకముందున్న మా తండ్రి అని ప్రార్థన చేయడం నేర్పించాడు. అంటే భూమి మీద క్రైస్తవులుగా క్రైస్తవ సమాజంలో మనం చేయవలసిన ప్రార్థనలో ప్రాముఖ్యంగా మనం మాట్లాడవలసిన మాట ఏంటంటే పరలోకముందున్న మా తండ్రి అని ప్రార్థన చేయాలి. అయితే ఈ ప్రార్థన చేయడం వల్ల కలిగే ప్రయోజనం, చాలామంది అనుకుంటున్నాడు నేను ప్రార్థన చేస్తున్నాను నాకు మేలు జరగట్లేదు, నేను ప్రార్థన చేస్తున్నాను నాకు ఏమి జరగట్లేదు అంటున్న వాళ్ళకి ఇది ఒక గన్సాట్గా మనం ఆలోచించాలి. యేసుక్రీస్తు ఎలాగైతే తండ్రి అయిన దేవుడికి ప్రార్థన చేశాడో, యేసుక్రీస్తు ఎలాగైతే శిష్యులు నేర్పాడో తండ్రి అని ప్రార్థన చేయమని, మనం ఎవరికి చేయాలంటే తండ్రి అయిన దేవుడికి చేయాలి. ఎవరి ద్వారా చేయాలంటే యేసుక్రీస్తు ద్వారా తండ్రికి ప్రార్థన చేయాలి. అయితే ఈ ప్రార్థన చేయడం వల్ల, వ్యక్తిగతంగా మనం చేయడం ప్రార్థన చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు, కలిగే లాభాల గురించి మనం ఆలోచిస్తే బైబిల్ వాడకండి.
ఈరోజు బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఈరోజు అనేక సంఘాలు భూమి మీద అరణ్యాల మీద కోకొల్ల సంఘాలు ఉన్నాయి. అరవై ఆరు పుస్తకాలు ఎజ్జీల్లోకి వెళ్ళని పరిస్థితి. బైబిల్లో ఆదికాండం నుండి, అసలు ఆదికాండంలో మనకు ఆలోచిస్తే నాలుగో అధ్యాయంలో యెహోవా నామాన ప్రార్థన చేయడం వల్ల ప్రారంభమైంది. ఆదికాండం నుంచి కనపడుతుంది మాటలు. అంటే ప్రార్థన చేయడం వల్ల కలిగే ప్రయోజనం గురించి ఈరోజు మనకున్న టైంలోనే కొన్ని విషయాలు మనం చూద్దాం. ఎవరైతే లైవ్ చూస్తున్నారో ఒకసారి మన బైబిల్ చూస్తే నా సొంత మాటల కన్నా వాక్యం ప్రాముఖ్యం కాబట్టి, వాక్యం రాయబడిన మనం ఇంపార్టెంట్ కాబట్టి ఈరోజు ఆ వాక్యంలో మనం బేస్ చేసుకోవాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రార్థన అనేది తండ్రి చేయాలి. ఎవరి ద్వారా చేయాలంటే యేసుక్రీస్తు ద్వారా తండ్రికి ప్రార్థన చేయాలి. చేయడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి? చాలామంది సంఘంలో పెద్దలు ప్రార్థన చేయమని అనుకో, ఈ వారం చేయండి పాస్టర్ గారు, వచ్చే వారం అంటాడు. లేదా సంఘంలో ఎవరినైనా ప్రార్థన చేయమంటే చేయలేడు పరిస్థితి. అంటే చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు వండర్ ఏంటంటే, మన బైబుల్ చదువుతున్నాం కానీ ప్రార్థన వల్ల ఉపయోగాలు ఉన్నాయంటే ఉపయోగాలు ఉన్నాయి. సంఘం మూడు వేల మందితో సంఘం ప్రారంభమైంది. క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో పెంతెకోస్తు పండుగ సంఘం మూడు వేల మందితో ప్రారంభమైంది. ఆ రోజు ప్రారంభంలో క్రైస్తవ సమాజం ఎలా ఉందని మనం ఆలోచిస్తే నాలుగు సంగతుల్లో వాళ్ళు ఆధారపడ్డారని సంఘం. ఒకసారి అపోస్తల కార్యములు బైబిల్లో ఉన్న మాట మనం చూస్తే ప్రార్థన కన్నా ఆ రోజు ప్రారంభంలో సంఘం మూడు వేల మందితో ప్రారంభమైంది. అపోస్తల కార్యములు రెండో అధ్యాయంలో అక్కడ నలభై రెండో వచనం మనం చూస్తే వీరు అపోస్తుల బోధ ఎందును, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో వీరు అపోస్తుల బోధ ఎందును, రెండు సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయడం అందు ఎడతెక్క నాలుగు మాటలు కనపడతాయి. ఒకటి అపోస్తుల బోధ అన్నాడు, రెండు సహవాసం అన్నాడు, మూడు రొట్టె విరవడం, నాలుగు ప్రార్థన. ఈరోజు మనకి ఏంటంటే ఆ నాలుగో మాటే ప్రార్థనలో ఎడతెక్క ఉన్నారంటున్నాం. ప్రారంభ క్రైస్తవులు, ప్రారంభ ఆనాడు సంఘం ప్రారంభమైనప్పుడు క్రైస్తవ సమాజం మూడు వేల మందితో సంఘం ప్రారంభమైంది. ఆ మూడు వేల ఎలా ఉన్నారంటే అపోస్తుల బోధన ఉంది అప్పుడు సంఘం, రెండు సహవాసంలో ఉన్నారు, మూడు రొట్టె విరిచాడు, నాలుగు ప్రార్థన చేశాడు. ఎడతెక్క అన్నాడు. అప్పుడప్పుడు అట్లే ఎడతెక్క అన్నాడు. కంటిన్యూ ప్రాసెస్ అన్నమాట. ఎడతెక్క అంటే ఎలా ప్రార్థన ప్రార్థన చేయడం వల్ల కలిగిన ఏంటంటే ప్రార్థన. చాలా మంది అడుగుతున్న మాట్లాడుతుంటే, అయ్యా మేము ప్రార్థన చేస్తున్నాం దేవుడికి, సంవత్సరాల తరబడి ప్రార్థన చేస్తున్నాం, దేవుడు మాకు ఏం మేలు చేయలేదు, దేవుడు నమ్ముకుంటున్నాం కదా మాకు అన్ని కష్టాలే, అన్ని ఇబ్బందులు వస్తున్నాయి, నమ్మకం ముందే బాగుంది జీవితం, ప్రార్థన చేస్తున్నాం మేలు చేయట్లేదు అంటాడు. కలిగే లాభాలు ఏంటో మనం ఆలోచిస్తే మొదటగా మనిషి దేని గురించి ఆలోచిస్తాడంటే ఎక్కువ తినడం గురించి, తాగడం గురించి, ఏమి తిందుమా ఏమి తాగుతుందమా మనిషి చింతిస్తున్నాడు. కాబట్టి లేచిన దగ్గర నుండి పడుకున్న వరకు ఆలోచించే సంగతి ఇదే. తిండి విషయంలో ఆలోచిస్తున్నాడు, తిండి బట్ట విషయంలో ఆలోచిస్తున్నాడు, లోక సంబంధ విషయాలు ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఆలోచించే మనం చింతపడుతున్నాడు మనిషి, లేదా అనారోగ్య విషయంలో చింతపడుతున్నాడు. ఆ చింత గురించి బైబిల్ ఒక అద్భుత మాట చెప్పుకొస్తుంది. మనం అనుకుంటున్నాం నాకు ఎవరు పట్టించుకోవట్లేదండి, మా తల్లిదండ్రులు ఎవరు పట్టించుకోవట్లేదు, నేను అనాథనండి, నేను పనుకోవాలనండి, నేను మంచోడు కాదండి, నాకు వే నా వేస్ట్ అండి జీవితం అన్న వాళ్ళకి ఒక బైబిల్ ఒక భరోసా, ఒక ఆదరణ అనేది ఇస్తుందండి. అదే చెప్పుకొస్తాడు బైబిల్. మొదటగా ప్రార్థన చేయడం వల్ల కలిగే ప్రయోజనం మనం ఆలోచిస్తే అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చూద్దాం నా మాట చూస్తే, ప్రార్థన ఎవరు చేయాలంటే తండ్రి అయిన దేవుడు చేయాలి. ఎవరి ద్వారా చేయాలంటే యేసుక్రీస్తు ద్వారా తండ్రికి ప్రార్థన చేయాలి. ఎప్పుడు చేయాలి? సంఘం ప్రారంభ శతాబ్దంలో ఎంత ప్రార్థన చేసింది. మన దైనందిన జీవితంలో, భక్తి జీవితంలో ప్రార్థన అనేది అతి ప్రాముఖ్యమైనది. ప్రార్థన అనేది మన జీవితంలో ఒక భాగం. అది తిండి ఎలాగైతే మన ప్రాముఖ్యమైనదో శరీర సంబంధంగా ఆత్మ సంబంధ విషయంలో ప్రార్థన కూడా ప్రాముఖ్యం. కాబట్టి ఆ ప్రార్థన చేయడం వల్ల కలిగే ప్రయోజనాన్ని మనం ఆలోచిస్తే, అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన, అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది ప్రార్థన గురించి. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో, దేని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకమైన విన్నపములు దేవుడికి తెలియజేయడి అన్నాడు. మనిషి ఈ రోజు దేవుడు నమ్ముకున్నాడు అంటున్నాడు, సంవత్సరాల తర్వాత చర్చికి వెళ్తున్నాడు, సంవత్సరాల తరబడి భక్తి చేస్తున్నాడు, ఆదివారం ఆదివారం అటెండెంట్ అవుతున్నాడు, సంవత్సరం అంతా యాభై రెండు వారాలు యాభై మూడు వారాలు చర్చికి వెళ్ళాడు. అయ్యా నాకు మేలు చేయట్లేదు దేవుడు, సోమవారం నుంచి మన శనివారం వరకు గోజాడుతున్నాడు, అయ్యా మాకు మేలు చేయట్లేదు దేవుడు, అయ్యా మా గురించి ప్రార్థన చేయండి, అయ్యా మా గురించి ప్రార్థన చేయండి, అయ్యా మాకు అనారోగ్యం ప్రార్థన చేయండి అని అడుగుతున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీరు దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలో అన్నాడు. ఇక్కడ వండర్ ఏంటంటే బైబిల్ కొన్ని విషయాలు అంటలేదు, ఇక్కడ ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవుడు తెలియజేయండి. అంటే మన పక్కోడిగా చెప్పేది, బయట బయట వ్యక్తులుగా చెప్పేది, డైరెక్ట్గా మన తండ్రి అని దేవుడికి విన్నపించుకోమంటున్నాడు. పౌలు చెప్తున్న మాటలు ఆ యొక్క అద్భుత సంగతి. చాలా మంది బైబిల్లో పౌలు గురించి చెప్పేది చాలా మంది తక్కువగా ఆలోచిస్తారు. పౌలు అంటే ఒక సామాన్య లెక్కేస్తున్నాడు, బైబిల్ అన్నప్పటికీ పౌలు అన్నప్పటికీ ఎక్కువ టచ్ చేయడు. అద్భుతమైన జ్ఞానం పౌలు చెప్తున్న జ్ఞానం బైబిల్ ఎవరు చెప్పలేదండి, అంత అద్భుతం ఉంటుంది బైబిల్. అందుకే ఇక్కడ అన్నాడు, దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవుడికి తెలియజేయ. అంటే మన చింత అంతా దేవుడి మీద పెట్టగలిగి ఆయనకు విన్నపించుకుంటే అప్పుడు అంటారు మన జరిగే ప్రయోజనం చెప్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం? పక్కోడు చెప్పాం, వాడు చెప్పాం, మాకునే కష్టాలు అంటాడు, ఇంకొకడు అంటాడు మాకునే కష్టాలు, మాకునే కష్టాలు అంటున్నాడు, చీకొట్టాడు. ఆ మనిషి చీకొట్టిన తర్వాత అప్పుడు ఆఖరిని ఇంక దేవుడు అని చేతి చేస్తున్నాడు. ఇక్కడ ఆలోచించాలి, ఆలోచిస్తేనే అర్థమవుతుంది, లేదంటే తలపడ్డ లెక్క. మనిషి లోక విషయంలో ఆలోచిస్తున్నాడు, తిండి విషయంలో ఆలోచిస్తున్నాడు, అనారోగ్య విషయంలో క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాడు, ప్రతిదాన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాడు. భక్తులు ఈ క్వాలిటీ ఈ మాటలు కనపడవాలి. అందుకని అంటున్నాడు, దేని గురించి చింతపడుగుడు కానీ ప్రతి విషయంలో అన్నాడు. కొన్ని విషయాలు అంటలేదు ఇక్కడ. దేవుడు చెప్పవలసినవి మన దేవుడికి డైరెక్ట్ మనకు కనెక్షన్ ఏమంటే ప్రతి విషయములోను కృతజ్ఞతాపూర్వకంగా నీ విన్నపములు దేవుడికి తెలియ. అప్పుడు మనుషుల కన్నా ఫస్ట్ మన దేవుని ఆశ్రయిస్తే అప్పుడు ఏడవ వచనంలో చెప్తున్నాడు, ఫిలిప్పీ పత్రిక నాలుగు ఐదు ఏడవ వచనంలో, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును అన్నాడు. అంత వండరండి బైబిల్.
మనకు ఎంతసేపు మనకు నచ్చిన వేరుకుంటున్నాం బైబిల్, మనకు నచ్చిన వేరుకుంటున్నాం, మన నచ్చి మన అనుగుణంగా దేవుని మార్చుకుంటున్నాం తప్ప దేవుని ఆలోచనలకి ఎలాంటి పరిస్థితి. అందుకే నాలుగో అధ్యాయము ఏడు వచనం మనం చూస్తే, అప్పుడు ఎప్పుడైతే మన విన్నపాలు, మన సమస్యలు, మన కష్టాలు, మన బాధలు దేవునికి తెలియజేశామో అప్పుడు ఏడు వచనం అంటున్నాడు, అప్పుడు సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకు తలంపులకు కావలి ఉండును. అంటే మన జీవితంలో నెమ్మది రావాలంటే మన విన్నపాలు మనిషికి కాదు చెప్పేది, ఇరుగు వాడికి కాదు చెప్పేది, తండ్రి అనే దేవునికి విన్నపించాలి. అప్పుడు మన హృదయాలకు యేసుక్రీస్తు వలన మన హృదయములకు తలంపులకు కావలి ఉంటుందంట. వంటలు ప్రార్థన వల్ల అంత ప్రయోజనం ఉంది. చాలామంది ప్రార్థన చేస్తున్నామండి, ప్రార్థన చేస్తున్నామండి, మీ గురించి ప్రార్థన చేస్తున్నామండి, అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం అంటున్నాడు. కానీ మళ్ళీ కష్టం వచ్చిన తర్వాత ఆయన పడుతున్నాడు. అయ్యా దేవుడు నమ్ముకుంటాం, అయ్యా మేము సంఘానికి వెళ్తున్నాం, మాకు మేలు జరగటం లేదు అంటే మనం మేలు ఏం జరగాలి అనుకున్న జరిగిపోవాలి. ఒక తిండి తినడానికి ఉండడానికి రెండు గంటలు పట్టింది, ఐదు నిమిషాల్లో లాగించేసేద్దాం. భక్తి విషయంలో దేవుడు మనం ప్రార్థన చేసినట్టు ఇమీడియట్ జరిగిపోవాలి. ఇక్కడ ఏం చెప్పుకొస్తున్నాడు? దేని గురించి ఏమి చింతపడకుడు కానీ ప్రతి విషయములోను కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవుడు తెలియజేయండి. అప్పుడు ఎప్పుడైతే మన మనసుకి చెప్పుకోకుండా డైరెక్ట్ దేవునికి మన బాధలు ఏదో, కష్టం ఏదో, బాధలు ఏదో, మన ఇబ్బందులు ఏదో, సమస్యలు ఏదో దేవుడికి తెలియజేశామో అప్పుడు దేవుడు అంటాడు మన హృదయాల తలంపులకి యేసుక్రీస్తుని బట్టి మనం నెమ్మదిస్తున్నాడు అంటండి, ఉపశమనం కలుగుతుందంటండి. ఈరోజు బైబిల్ మనం బేస్ చేసుకోకపోవడం వల్ల, అకా ఇంత అత్యున్నతమైన బైబిల్ వాక్యాన్ని పక్కన పెట్టేయడం వల్ల హైరాణ పడి మన దేవుడు నమ్మాడని చెప్పుకుంటున్నాడు కానీ మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాడు. సరే మన ఆదివారం ఉన్న భక్తి సోమవారం కనిపించట్లేదు. క్రైస్తవ సమాజాన్ని మనం ఆలోచిస్తే ఈరోజు భక్తి చేస్తున్నట్టుగా కనబడుతున్నాడు తప్ప కష్టం వచ్చేటికి తొలగిపోతుంది పరిస్థితి. అందుకంటున్నాడు ఇక్కడ దేని గురించి ఏమీ చింతపడకుడు కానీ ప్రతి విషయం అన్నాడు, ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవుడు దేవి అప్పుడు సమస్త జ్ఞానాన్ని మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన హృదయాలకి తలంపులు నెమ్మదిస్తుందండి. మొదటగా మనకి ఏదైతే సమస్య ఉందో, ఏదైతే కష్టం ఉందో, ఏదైతే బాధ ఉందో ఇరుగు పొరుగు వారు కాదు, మనకు బయట మనిషికి కాదు చెప్పాల్సింది, మన అందరికీ తండ్రి అయిన దేవుడు. తండ్రికి విజ్ఞాపన చేస్తే దేవుడు మనం నెమ్మదిస్తాడు. మొదటగా మన సమస్య, మన చింతకి నెమ్మది ఇచ్చేదండి. ఎందుకు మనం నెమ్మదిస్తున్నాడు? మన గురించి ఆలోచించేది దేవుడు కాబట్టి. ఈ రోజు మన గురించి దేవుడు మనిషి ఆలోచించిన పరిస్థితి ఈ రోజు ఎక్కడ చూసినా ఎవరికాడే స్వార్థమైంది, నాకు ఎవరికాడే డెవలప్ అవుతున్నాడు. కానీ మన గురించి అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు ఆలోచించేది ఎవరంటే తండ్రి అయిన దేవుడే. ఎందుకంటే ఆయనే కదా మనకి ఈ లోకం ఇచ్చాడు, జన్మించాడు కాబట్టి, ఆయనే కదా మనకి జీవితాన్ని ఇచ్చాడు కాబట్టి మన గురించి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఎవరు ఆలోచిస్తున్నారంటే తల్లిదండ్రులు ఆలోచించకపోయినా, లోకంలో ఎవడు ఆలోచించకపోయినా దేవుడు ఆలోచిస్తున్నాడు కాబట్టి మన చింత అంతా ఆయన మీద వేస్తే ఆయన నెమ్మదిస్తాడు అంటండి. ఎక్కడ వేస్తాం మనం? మనుషుల మీద ఆధారపడిన తర్వాత, మనుషుల దగ్గరికి వెళ్ళి చీకొట్టిన తర్వాత అప్పుడు దేవుడు అంట వస్తాం మనం.
బైబిల్లో మాట ఉంటుందండి, పౌలు గారు తిమోతి పేతురు గారు అన్నాడు, ఆయన ఆయన మీ గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అన్నాడు. ఈరోజు మొదటగా మనం ఆలోచించేది ఏంటంటే, మనం ఏదైతే కష్టం ఉందో, మనకు ఏదైతే సమస్య ఉందో అవి దేవుడి మీద వేయగలిగితే దేవుడు మన సమస్త జ్ఞానాన్ని మించిన దేవుడి సమాధానం యేసుక్రీస్తు వల్ల హృదయాలకి తలంపులకి నెమ్మదిస్తున్నాడు అంట. మొదటికి మన చింత దేవుడి మీద వేయగలిగితే మన నెమ్మది కలుగుతుంది ప్రార్థన వల్ల. రెండోది, మనం పరలోకమందున్న దేవునికి కుమారులుగా ఉండాలంటే ఈరోజు మనం లోకంలో శరీర సంబంధమైన తల్లిదండ్రులు మనకు ఉన్నారు. పరలోకమందున్న దేవునికి మన కుమారులుగా ఉండాలంటే దానికి ఒక మాట చెప్పుకొస్తున్నాడు అండి. రెండో మాటగా మనం ఆలోచిస్తే మత్తయి సువార్త మత్తయి సువార్త చూస్తే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము. ఒకసారి బైబిల్ ఉన్న మాట ప్రాముఖ్యం కాబట్టి, నా సొంత మాట కన్నా ఏది మనకు కనిపించేదాని కన్నా బైబిల్ ఇంపార్టెంట్ కాబట్టి యేసుక్రీస్తు శరీరధారి అయిన దినాలు చెప్తున్న మాట ఒక అద్భుతమైన మాటను మనం ఆలోచిస్తే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగో వచనం అండి. నేను మీతో చెప్పినదేమనగా, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో, నేను మీతో చెప్పినదేమనగా మీరు మీ పరలోకపు తండ్రికి కుమారులై ఉండినట్లు. ఇక్కడ అన్నాడు, నేను మీతో చెప్పినదేమనగా మీరు మీ పరలోక తండ్రి కుమారులై ఉన్నట్లును మీ శత్రువుని ప్రేమించుడి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. అంటే మనం తండ్రి అయిన దేవునికి కుమారులై ఉండాలంటే మమ్మల్ని ఎవరైతే హింసిస్తున్నాడో, దేవుని వాక్యం నిమిత్తం ఎవరైతే ఇబ్బంది పెడుతున్నాడో వాళ్ళ గురించి ప్రార్థన చేస్తే పరలోకంలో దేవునికి కుమారులు ఉన్నాడు. మొదటిది మన చింత యావత్తు దేవుడు తెలియజేయమన్నాడు, మన నెమ్మది మన జీవితాన్ని నెమ్మది వస్తున్నాడు. రెండు, పరలోకమందున దేవునికి కుమారులుగా ఉండాలంటే శత్రువుల్ని ప్రేమించి హింసించే వరకు ప్రార్థన చేయమన్నాడు. అంటే ప్రార్థన చేయడం వల్ల రెండు ప్రయోజనాలు మనం చూసాం. ఒకటి, చింత యావత్తు దేవుడి మీద వేస్తే నెమ్మది వస్తుంది. రెండు, మన పరలోకంలో దేవునికి కుమారులై ఉండాలంటే, తండ్రి అయిన దేవునికి కుమారులై ఉండాలంటే హింసించే వాడి కొరకు, శత్రువు కొరకు మనం ప్రార్థన చేయమన్నాడు. ఎంత ఆధిక్యత! శత్రువుల కొరకు ఎప్పుడైతే ప్రార్థన చేశారో పరలోకంలో దేవునికి కుమారులు అందరూ. దేవుడు ఈ మాటలు దీవించగాక ప్రార్థిస్తున్నాను. పరలోకమందున్న మా తండ్రి, ఎంతమంది అయితే లైవ్ చూస్తున్నారు నాయనా, నా మాటల కన్నా ఆకాశం భూమి గతించిన కానీ ఏమాత్రం గతించని వాక్యాన్ని ఆధారం చేసుకుని యేసుక్రీస్తు వైపు చూస్తూ, వాక్య వైపు చూస్తూ నేను భక్తి జీవితాన్ని కొనసాగించిన జ్ఞానం అందరికీ దయచేయమని, సమస్తము మీ చేతికి అర్పిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని రానున్న మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.